గురుగారు, పిల్లలకు చదువుపై శ్రద్ధ లేకపోవడానికి వాస్తు దోషాలు ఏమైనా ఉంటాయా?
వాస్తు దోషాలంటే ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు 16 జోన్స్ అని ఉంటాయి వాస్తులో. 16 జోన్స్ అంటే ఉదాహరణకి ఈస్ట్, సౌత్, నార్త్, వెస్ట్ కాకుండా south east, south south east, north east, north west, south west, north north west, రకరకాల జోన్స్ ఒక 16 జోన్స్ సైంటిఫిక్ వాస్తులో మనం ఐడెంటిఫై చేస్తారు. ఆ జోన్లలో ఏ జోను ఎవరి మీద ప్రభావం చూపుతుంది? ఉదాహరణకి సౌత్ ఈస్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, సౌత్ ఈస్ట్లో ఎనర్జీ లేదు, కానీ నిర్మాణం మాత్రం సౌత్ ఈస్ట్లో కరెక్ట్గా కిచెన్ ఉంది. కిచెన్ సౌత్ ఈస్ట్లో ఉండడం వేరు, అక్కడ ఎనర్జీ ఆ దేవత అక్కడ ఇప్పుడు ఇంద్రాది అష్టదిక్పాలకులు అని చెప్పేసి ఉంటాం. ఇంద్రుడు, తర్వాత అగ్ని, వరుణుడు, కుబేరుడు, ఇట్లా అన్ని నిరృతి అని చెప్పేసి ఈశాన్యంలో రుద్రుడు, ఇట్లా ఒక్కొక్క దిక్పాలకుడు ఒక్కొక్క స్థానంలో ఉంటారని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రం చెప్తుంది. ఏ స్థానము ఎవరికి సంబంధించింది ఆ గృహంలో? ఉదాహరణకి సౌత్ వెస్ట్ ఉంది, నిరృతి భాగం, అది యజమాని మీద అక్కడ negative Energy ఉంటే యజమాని మీద ప్రభావం చూపుతుంది. అలాగే నార్త్ వెస్ట్ ప్రాబ్లం ఉంది, నార్త్ నార్త్ వెస్ట్ కానీ నార్త్ వెస్ట్ కానీ, ఆ నార్త్ వెస్ట్ అనేటటువంటి జోను ఎంత వాస్తుకు డిగ్రీలతో సమానం కట్టుకున్నప్పటికీ కూడా ఆ నార్త్ వెస్ట్ జోన్లో ఎనర్జీ లేకపోతే, అక్కడ వాయుదేవుడు ఉంటాడు నార్త్ వెస్ట్ జోన్లో, ఆ వాయుదేవుని యొక్క తత్వం లోపిస్తే, ఆ వాయుదేవుడు అక్కడ ఎనర్జీ ఇవ్వకపోతే ఆటోమేటిక్గా ఆ జోన్ అనేటువంటి పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే పిల్లల యొక్క సెటిల్మెంట్ లేకపోవడం, పిల్లల్లో ప్రయోజకులు తయారు కాకపోవడం, తర్వాత పిల్లలకి యాక్సిడెంట్స్ జరగడము, లేకపోతే పిల్లలకు సంబంధించినటువంటి education ప్రాబ్లం రావడం, పిల్లలకు సంబంధించిన జాబ్ లేకపోవడం, లేకపోతే జాబ్ వచ్చినా మళ్ళీ మళ్ళీ పోవడం, అంటే ఆ negative Energy అక్కడ ఉండడం వలన అవన్నీ సమస్యలు వాళ్ళ మీద ప్రభావం చూపుతాయి. సకాలానికి పెళ్లిళ్ళు కాకపోవడం, ఇట్లా అనేక రకమైనటువంటి negative Energy ప్రభావం చేత ఆ పిల్లలు డిస్టర్బ్ అవుతుంటారు, చదువులో కూడా డిస్టర్బ్ అవుతుంటారు మేజర్గా. నేను ఈ మధ్యనే ఒకరికి, అంటే ఇది కేవలము వాస్తుపరమైన దోషాలు కాకుండా వాస్తుపరమైన దోషం లేని వాళ్ళకి కూడా సమస్యలు వస్తాయని మీరు అనొచ్చు. అదేంటంటే వాళ్ళకి ఉదాహరణకి గురుగ్రహ దోషం ఉంది, ఏదో బీటెక్ చదువుతున్న అబ్బాయి బ్యాక్లాగ్స్ ఉన్నాయి, మళ్ళీ ప్రతి దాంట్లో ఫెయిల్ అయికుంటూ వస్తున్నాడు, చదువులో ముందంజలే ఉత్తీర్ణత కాలేకపోతున్నాడు. దానికి కారణం ఏంటంటే గ్రహ దోషాలు కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒకరింట్లో నేను రీసెంట్గా సూరారంలో ఒకరు చూశాను. అబ్బాయి ఏంటంటే ఇంట్లో negative Energy ఉంది, స్టడీ ప్రాబ్లం ఉంది, education ప్రాబ్లం, వాళ్ళు పడుకునే గృహం బెడ్రూమ్లో ఉంది. అబ్బాయి పెద్ద అబ్బాయి ఒక రూమ్లో పడుకుంటాడు, చిన్న అబ్బాయి ఒక రూమ్లో పడుకుంటాడు. స్టడీ రూమ్స్ వేరే వేరే ఉన్నాయి. చిన్న అబ్బాయి పడుకునేటటువంటి గది లోపల ఏ negative Energy లేదు కాబట్టి అబ్బాయి చక్కగా చదువుకుంటున్నాడు, గ్రహదోషం కూడా లేదు. ఈ అబ్బాయికి ఏమవుతుంది అంటే పెద్ద అబ్బాయికి ఆ education ప్రాబ్లం అయ్యేటటువంటి negative Energy ఉంది, పైగా గురుగ్రహ దోషం వచ్చింది. దానివల్ల రెండు రకాలుగా నష్టపోతున్నాడు. దానివలన ఫెయిల్ అవుతున్నాడు, చెప్పింది మాట తల్లిదండ్రులకు వినట్లేదు, డిస్టర్బ్లో ఉన్నాడు, చదవాలనుకున్న ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎప్పుడు సోమరిపోతులా పడుకోవడము గదిలో, ఇట్లా జరుగుతుంది అనమాట. నేను నా వీడియో చూసి వాళ్ళు, గురుగారు మా ఇంటికి వచ్చేసి కాస్త వాస్తు చెక్ చేయండి, మా పిల్లలు అనుకూలంగా లేరు అంటే నేను వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు పర్సనల్గా మా ఆఫీస్కి వచ్చి ఇండివిజువల్గా చెక్ చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వాస్తు చెక్ చేశారు. వాస్తుపరమైన దోషాల్లో education ప్రాబ్లం, అందులో ఇన్ఫ్రారెడ్ అల్ట్రావైలెట్ అనే negative Energy వచ్చాయి. దానివల్ల నిద్రలో తొందరగా షార్ప్గా లేకపోవడం, అబ్బాయి నీరసంగా ఉండడం, ఏదో ఒక రకమైన సమస్యతో బాధపడడం, education ప్రాబ్లం ఉంది కాబట్టి స్టడీలో వీక్గా ఉండడం. ఇవి అబ్బాయికి నేను పర్సనల్గా గురుగ్రహ దోషానికి పరిహారం ఇస్తే ఒక కనక పుష్పరాగాన్ని స్టోన్ వేయడం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మ నాకు నిన్న మొన్ననే ఫోన్ చేసి చెప్పారు, మీరు రింగ్ ఇచ్చిన తర్వాత మా అబ్బాయికి మంచి మార్కులు బాగా వచ్చాయండి అని చెప్పారు. అంటే ఇంకా వాస్తు రెమెడీ చేయలేదు. వాస్తు రెమెడీ 2-3 రోజుల తర్వాత వాళ్ళు వాస్తు రెమెడీ చేయడానికి వెళ్తున్నాను. అంటే దానివల్ల వాళ్ళకి లైఫ్ టైం ఆ ఇంట్లో ఆ negative Energy ఉండదు. వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి, మనమల్లకి మున్మన్మల్లకి కూడా ఆ negative Energy అనేది ప్రాబ్లం జరగదు అనమాట. ఒకవేళ వాళ్ళు అట్లనే ఇలాంటి నమ్మకం లేకుండా వాళ్ళకి జ్యోతిషాల మీద వాస్తు మీద నమ్మకం లేనట్టు ఉన్నారనుకోండి, వాళ్ళు అనుభవించుకుంటూనే పోతుంటారు లైఫ్ టైం. కాబట్టి నమ్మాలి, చేయించుకోవాలి, అప్పుడు రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకుంటే రిజల్ట్ ఎవరికి రాదు కదా, ముందు నమ్మాలి కదా ఫస్ట్. ఏదైనా నమ్మకంతోనే పని అవుతుంది. కాబట్టి నమ్మకుండా ఉంటే ఏ సమస్య మనకి పరిష్కారం దొరకదు. కాబట్టి అట్లని చెప్పేసి నేను గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని మార్కెట్లో రకరకాల స్వామీజీలు, పురోహితులు, లేకపోతే ఆస్ట్రాలజర్స్ డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నారు.
అంటే
వాళ్ళు ఏదో వాళ్ళ పొట్ట గడవడానికి రకరకాలు ఇచ్చేయండి అది చేయండి అని చెప్పేసి మోసం చేసేవాళ్ళు, లేకపోతే నిజాయితీ ఉండి కూడా వాళ్ళకున్న శాస్త్ర పరిజ్ఞానంతో అనేక విషయాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అది ఎంతవరకు సక్సెస్ అనేది లేదు. కానీ మనం ఏంటంటే పాయింట్ ఇది నెగిటివ్ ఉంది అని చూపిస్తున్నాం లైవ్లో, తర్వాత దానికి పరిహారం ఇస్తున్నాం, రిమూవ్ అవుతుందని కూడా చూపిస్తున్నాం. కాబట్టి మీరు ప్రత్యక్షంగా చూసి నమ్మండి, చూడకుండా నమ్మమని చెప్పట్లేదు. కాబట్టి సైంటిఫిక్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ప్రాక్టికల్ చూసేదానికి ఆస్కారం ఉంది. మిగతా వాళ్ళు చెప్తే వినే, నమ్మితే నమ్మాలి, లేకపోతే లేదు.